గార్ల మండలంలో స్థానిక ఎన్నికల్లో బీసీ ఎస్సీ రిజర్వేషన్లు ప్రతిసారి కేటాయించారని జిల్లా లాయర్ల అసోసియేషన్ సంఘం నాయకులు జంపాల విశ్వ అన్నారు. ఈసారి 50% ఎస్టీలకు పోను 50% అన్రిజర్వ్ స్థానాలు కేటాయించారని BC SC minority co convener Panuganti Radhakrishna అన్నారు.
ఏజెన్సీ ఏరియా అయిన మహబూబాబాద్ జిల్లాలోని గార్ల మండలంలో గతంలో బీసీ ఎస్సీ రిజర్వేషన్స్ మండలాలు ఏర్పడిన కానుంచి, అలాగే ఏజెన్సీ ఏరియాలో సర్పంచ్, ఎంపీపీలు ఎస్టీ అయిన కాడ నుండి వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు బీసీ ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చారట. ఈ సంవత్సరం ఈసారి ఎలాంటి జీవోలు లేకున్నా బీసీ ఎస్సీలకు ఇవ్వకుండా అన్రిజర్వ్ అని ఇచ్చారని అంటున్నారు. దాని మీద ఈరోజు గార్ల మండల ఎంపీడీఓ గారికి అలాగే సంబంధిత అధికారులందరికీ కూడా లెటర్ పంపిస్తున్నాం అంటున్నారు. వాటి మీద బీసీ సంఘాల వారు అలాగే మద్దతు తెలిపే బీసీ ఎస్సీ సంఘాల వారు మాట్లాడతారు. ఇప్పుడు మన లాయర్ విశ్వ మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పండి బీసీ ఎస్సీల విషయంపై.
మిత్రులారా, రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గార్ల మండలానికి వచ్చి ఏజెన్సీ మండలం అయినప్పటికీ కూడా గత ఎన్నికల్లో ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లను, ఎంపీటీసీలను ఎస్సీలకు, బీసీలకు కూడా రిజర్వ్ చేస్తూ జనాభా రిజర్వేషన్ దామాషా ప్రకారం సీట్ల కేటాయింపు ఉండేది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ గెజెట్, ఇప్పుడు స్థానిక సంస్థల్లో ఇచ్చినటువంటి గెజెట్లో ఇక్కడ ఫస్ట్ పేజీలో మాత్రము బీసీ రిజర్వేషన్లు, తర్వాత ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు అని పేర్కొన్నారు. ఆ తర్వాత అన్రిజర్వ్డ్ అని కూడా పేర్కొన్నారు. కానీ వీటిలోకి వచ్చి చూస్తే మాత్రం ఇక్కడ గార్ల మండలంలో ఎంపీటీసీల విషయానికి వస్తే మొత్తం 11 ఎంపీటీసీలు ఉంటే 6టిని ఎస్టీ రిజర్వ్ చేశారు, బాగానే ఉంది. మిగతా 5టిని మాత్రం అన్రిజర్వ్డ్ చేశారు. అన్రిజర్వ్డ్ అంటే ఇది ఎవరైనా పోటీ చేయవచ్చు, అన్ని కులాల వాళ్ళు చేయవచ్చు. మరి బీసీల రిజర్వేషన్ ఎడిపోయింది. అట్లాగే వార్డు మెంబర్లకు సంబంధించిన కూడా ఇందులో గార్ల గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు వచ్చి 14 ఉన్నారు. 14 వార్డు మెంబర్లో సగం 7 ఎస్టీ రిజర్వ్డ్ ఇచ్చి 7టికి అన్రిజర్వ్డ్ ఇచ్చారు. మరి ఇక్కడ ఎస్సీలకు బీసీలకు రిజర్వేషన్లు ఏవి? ఈ మండలంలో కనీసం వార్డు మెంబర్లకు కానీ లేదా ఎంపీటీసీలకు కానీ పనికిరారా? కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు బీసీలు ఓటర్లుగానే పనికొస్తారా? ఇది దీన్ని ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ ఒకసారి పునరాలోచన చేయాలా? యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారము కనీసం ఎస్సీలకు